Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. వేడివేడి చపాతీలోకి ఈరోజు రెసిపీ chikkudukayakobbarimasala. చాలా బాగుంటుందండి. ఈ చపాతీకే కాదు, వేడివేడి అన్నంలో చాలా రుచిగా ఉంటుంది నెయ్యి వేసుకొని తింటే. చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. చూశారు కదా, స్పైసీగా యమ్మీగా చాలా బాగుంటుంది కొబ్బరి మసాలా. చిక్కుడుకాయలు మన శరీరానికి పోషకాలు అందించడంలో కీలక పాత్ర అండి. ఇది తినడం వల్ల జీర్ణ సమస్యలు, డయేరియా వంటివి దరిచేరవు. ఇప్పుడు చిక్కుడుకాయలు కావలసినంత తీసుకోండి. మీ కూరకి ఎన్ని కావాలి అన్నది. నేనైతే ఒక పావు కేజీ అయితే తీసుకున్నాను చిక్కుడుకాయలు. చాలా లేతగా ఉన్నాయండి, ఫ్రెష్గా ఉన్నాయి. అవైతే తీసి చక్కగా నార తీసి గింజలు అయితే శుభ్రంగా కాయంతా ఉంది, ఎక్కడ పురుగు లేదు. ఇవన్నీ చిన్నగా చిక్కుకోండి. చిక్కి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టి శుభ్రంగా నీటితో కడుక్కోవాలి. కడిగిన తర్వాత మనం ఇవన్నీ కూడా పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఈ చిక్కుడుకాయ కొబ్బరి మసాలాకి కావాల్సినవి ఏంటి అన్నది ఒక మసాలా పేస్ట్ అయితే మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీనికి కావాల్సింది అడిషనల్గా ఏం వేస్తున్నానంటే 2 టమాటోలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలు, మసాలాకి కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర. ఇవి వేసుకోవడం వల్ల కూరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ టమాటో ముక్కలు చక్కగా కోసుకోండి, సన్నని ముక్కలు. ఈ చిక్కుడుకాయ తినడం వల్ల మధుమేహం నియంత్రించడంలో చాలా మటుకు మంచి పాత్ర. అలాగే చెడు కొలెస్ట్రాల్ తక్కువ మొహం పడుతుందండి. బరువు తగ్గాలి అనుకునేవారు ఈ చిక్కుడుకాయలు తినడం వల్ల వాళ్ళకి మంచి ఔషధంలా పనిచేస్తుంది. ఈ చిక్కుడుకాయల్లో విటమిన్ B1 మెదడు పనితీరులో అత్యంత కీలకమైన ఎసిటైల్ కొలిన్ అనే న్యూరో ట్రాన్స్మిటర్ ఉత్పత్తిని ప్రేరేపిస్తుంది. B1 ఉండడం వల్ల గుండె ఆరోగ్యానికి చాలా మటుకు తోడ్పడుతుంది. చిక్కుడుకాయలో ఉండే కాపరు మెదడు ఆరోగ్యానికి అవసరమైన డోపమైన్, గ్యాలాక్టోజ్ వంటి రసాయనాల విడుదలకు తోడ్పడుతుంది. ఇప్పుడు ఈ చిక్కుడుకాయ కూరకి కొబ్బరి మసాలా రెడీ చేసుకోవాలి కదా. కొబ్బరి ముక్కలు చిన్న 4-5 ముక్కలు తీసుకోండి. పచ్చిమిర్చి కారానికి తగ్గట్టు, జీలకర్ర రుచికి తగ్గట్టు, అలాగే వెల్లుల్లి, తర్వాత అల్లం ముక్క, ఇవన్నీ చక్కగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఈ కొబ్బరి మసాలా ఈ కూరకి మంచి టేస్ట్. ఇప్పుడు మనం కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఒక 4-5 స్పూన్లు అయితే పడుతుంది. లేదు ప్యాన్లో చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆవాలు, ఇంగువ కొంచెం వేసుకొని అది బాగా చిటపటలాడిన తర్వాత మనం ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్నాం కదా, ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా అందులో వేసి మంచి పింక్ రంగులో వచ్చేదాకా ఉల్లిపాయలు వేగాలి. ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు మంచి వాసన, సువాసన వస్తుందండి. అంతదాకా మనం ఉల్లిపాయలు వేయిస్తూ వెయిట్ చేయాలి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎప్పుడైతే వేగాయి అనిపిస్తుందో మనం అప్పుడు కొబ్బరి మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలతో కొబ్బరి మసాలాలో అల్లం, వెల్లుల్లి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఆ నూనెలో చక్కగా పచ్చివాసన పోయేదాకా వేగాలి. వేగిన తర్వాత టమాటోలు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాం. ఇవి కూడా ఈ ఉల్లిపాయలు ఈ పేస్ట్లో ఈ టమాటా ముక్కలు పూర్తిగా మూత పెట్టి మగ్గించుకోండి. ఇలా మూత పెట్టి మగ్గించడం వలన రుచికి రుచి చక్కగా బాగుంటుంది. ఇప్పుడు తగినంత ఉప్పు పసుపు వేసుకోండి. ఉల్లిపాయ టమాటో మెత్తబడ్డానికి ఈ రెండు చాలా మటుకు సహాయం చేస్తాయి, ఉల్లిపాయ పసుపు. ఇప్పుడు మూత పెట్టి ఒక్కసారి ఉంచి మూత తీసిన తర్వాత మనం జార్లో ఉన్న నీటిని పోసుకొని ఇంకొకసేపు ఉడికించుకోండి. చూసారా, బబుల్స్ ఆయిల్ తేరేదాకా. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. వేసుకొని చాలా బాగా పైనుంచి కింద నుంచి అంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక చిన్న గ్లాసు నీళ్ళు అయితే పడతాయండి. ఎందుకంటే చిక్కుడుకాయలు కదా, ఇవి ఉడకాలి కాబట్టి. నేను దీనికి 3 విజిల్స్ అయితే పెట్టుకున్నాను. మా వారు కూర కరెక్ట్గా లేకపోతే మాత్రం తినడానికి ఇష్టపడరు. చాలా ఇష్టంగా తిన్నారు. ఆయనే నాకు ఇలాంటివన్నీ సజెషన్లోకి ఇస్తుంటారు అన్నమాట, ఈ కూర చెయ్యి ఆ కూర చెయ్యి అని. 3 విజిల్స్ వచ్చిన తర్వాత కూర మనం రెడీ అయిపోయినట్టేనండి. మూత తీసి చూసుకుంటే chikkudukayakobbarimasala రెడీ అయిపోతుంది. చపాతీకి కొంచెం గ్రేవీగా కావాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ ఉంచుకోండి. ఇంకొంచెం లేదు అన్నంలోకి ముద్దగా కావాలనుకుంటే ఇంకొంచెంసేపు పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, స్టవ్ మీద చక్కగా ఎగురుతుంది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర వేసుకొని దించుకున్నారనుకోండి, chikkudukayakobbarimasala రెడీ. చిక్కుడుకాయలో ఉండే సెలీనియము ఊపిరితిత్తుల సమస్యలను నిరోధిస్తుంది. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ మీ ముందుకి ఉంటానండి.